శ్రీవారి ప్రసాదంపై మంటలు చల్లారకముందే మరో వివాదం దేశవ్యాప్తంగా తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. సనాతన్ రక్షక్ దళ్ అనే బృందం యూపీలోని వారణాసిలో సాయిబాబా విగ్రహాలను తొలగించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సాయిబాబా ధర్మగురువే కాని దేవుడు కాదంటూ వారణాసిలోని ఆలయాల్లో పెద్ద ఎత్తున విగ్రహాలను తొలగించారు. మరికొన్ని విగ్రహాలను ముసుగు వేశారు. మరికొన్ని విగ్రహాలకి ఇంకొన్ని విగ్రహాలను ఆలయ ప్రాంగణంలోనే బయట పెట్టేశారు. సరైన అవగాహన లేకుండా సాయిబాబాను పూజిస్తున్నారంటున్నారు సనాతన్ రక్షక్ దళ సభ్యులు. గ్రంథాలలో సాయిబాబా పూజల ప్రస్తావనే లేదని, ఇది శాస్త్రాల్లో నిషిద్ధమంటున్నారు. దీంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సాయిబాబా భక్తులు భగ్గుమంటున్నారు. తమ మనోభావాలతో ఆడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేవుడితో ఆటలు ఆడుకుంటున్నారని సనాతన్ రక్షక్ దళపై విరుచుకుపడుతున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్, దేవుళ్ళు నిత్యం వార్తల్లో ఉంటున్న పరిస్థితి, మొన్న లడ్డు, ఇప్పుడు విగ్రహాల తొలగింపు, సనాతన్ రక్షక్ దళపై భక్తులు విరుచుకుపడుతున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి లక్ష్మీకాంత్?
ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఒకవైపు తిరుపతి లడ్డు వివాదం జరుగుతుంది, మరోవైపు షిరిడి సాయిబాబా విగ్రహాల తొలగింపు వ్యవహారం ఉత్తరప్రదేశ్ వారణాసి ప్రాంతాల్లో జరుగుతున్న ఈ ఘటన పైన మొత్తం కూడా దక్షిణ భారతదేశం కూడా మొత్తం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా అక్కడ ఏదైతే సనాతన్ రక్షక్ సేన అని మొత్తం కూడా విగ్రహాలను ముసుగువేయడం, విగ్రహాలను బయటికి ఆలయాల నుండి బయటికి తీసుకురావడం మొత్తం కూడా జరుగుతుంది. ఇప్పటివరకు 14 ఆలయాల్లో 14 బాబా విగ్రహాలను బయటికి తీసుకొచ్చారు. అదేవిధంగా మరో 28 విగ్రహాలను బయటికి తీసుకురావడానికి మొత్తం సన్నద్ధమవుతుంది సనాతన్ రక్షక్ సేన. ఈ సనాతన్ రక్షక్ సేనకు సంబంధించిన మొత్తం అంటే వ్యవహరిస్తున్నారు. దీన్ని కీలక బాధ్యతలు తీసుకున్నటువంటి అజయ్ శర్మ ఆధ్వర్యంలో మొత్తం కూడా ఇప్పుడు బాబా విగ్రహాలను తొలగించాలన్న మొత్తం గట్టి డిమాండ్తో జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం నేను దిల్సుఖ్ నగర్ బాబా మందిర్లో ఉన్న సాయిబాబా మందిర్లో అయితే ఇక్కడ భక్తులందరూ కూడా ఒక్కసారిగా ఆగ్రహంతో మండిపడుతున్నారు. ఒకవైపు బాబాను అంటే కుల మతాలకు అతీతంగా మొత్తం కూడా ఇక్కడ పూజించుకుంటున్నారు. మనం ఒకవైపు చూడొచ్చు, బాబా మందిర్ బయట పెద్ద ఎత్తున బోనాల ఉత్సవాలు ప్రారంభించారు. ఈరోజు అమ్మవారి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. కనకదుర్గ అమ్మవారి నవరాత్రులు ప్రారంభమైన సందర్భంగా బాబాకు సంబంధించి అంటే ఒక భగవంతుడే కాకుండా ఒక గురువుగా మార్గదర్శకుడిగా చూస్తారు. అన్ని రకాల దేవుళ్ళను బాబా రూపంలో చూసుకుంటాం. అంటే బతుకమ్మ ఉత్సవాలు చేసుకుంటున్న పరిస్థితి.